Gandhi జిన్నాల గురువు గోపాలకృష్ణ గోఖలే భారత స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సేవకుడు, భారత జాతీయ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. 1885 1905 వరకు మితవాదుల ప్రాబల్యం వహించిన కాంగ్రెస్లో ప్రముఖ పాత్ర వహించారు. 1902 15 వరకు భారత శాసన మండలి సభ్యుడిగా పనిచేశారు. 1905లో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ స్థాపించారు. బ్రిటిష్ వారి విధానాలను తీవ్రంగా వ్యతిరేకించకపోయినా భారతీయుల్లో జాతీయ భావం పెంచేందుకు కృషి చేశారు. గోఖలే బొంబాయి స్టేట్ రత్నగిరి జిల్లాలో కొత్లుక్లో 1886 మే 9న జన్మించారు. వారిది పేద బ్రాహ్మణ కుటుంబం. ఆంగ్ల మాధ్యమంలో విద్యను అభ్యసించారు. కళాశాల విద్యను అభ్యసించిన తొలితరం భారతీయుడు. ఎఫిన్ స్టోన్ కళాశాలలో చదివాడు. ఆంగ్ల విద్య అభ్యసించటం వల్ల పాశ్చాత్య రాజకీయాలను అవగాహన చేసుకున్నారు. పాశ్చాత్య తత్వశాస్త్రాన్ని ఆకలింపు చేసుకున్నాడు. జాన్ స్టూవర్ట్ మిల్, ఎండెన్బార్గ్ వంటి తత్వవేత్తల భావనలను అభిమానించేవారు. మహమ్మద్ అలీ జిన్నా, మహమ్మద్ గాంధీలకు రాజకీయ గురువు. గోఖలే పేరు ఆర్థిక శాస్త్ర విశ్వవిద్యాలయం స్థాపించారు. ఇది మహారాష్ట్ర పూణేలో ఏర్పాటు చేసిన ప్రాచీన విశ్వవిద్యాలయం. దీనికి ఆర్థిక సహాయం సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ చేసింది. ఆయనకు 2 వివాహాలు. మొదటి భార్య కొద్ది రోజులకే అనారోగ్యంతో మరణించారు. రెండో వివాహం చేసుకున్న ఇద్దరు కుమార్తెలు జన్మించిన తర్వాత 1899లో మృతి చెందింది. గోఖలే గురువు న్యాయమూర్తి రండే. రండే సర్వజనిక్ సభా జనరల్ ప్రారంభించారు. దానికి గోఖలే సహకరించారు. భారత ఆర్థిక పరిస్థితిపై వెల్బీ కమిషన్ ముందు గోఖలే నివేదన ఆయనకు ప్రశంసలు అందుకున్నారు. శాసన మండలిలో ఆయన చేసిన ప్రసంగాలు విశేషమైనవి. గోఖలే భారత స్వయం పాలన, సామాజిక సంస్కరణల కోసం ప్రచారం చేశారు. ఆయన నైట్హుడ్ బిరుదును, కౌన్సిల్ ఆఫ్ స్టేట్ ఫర్ ఇండియాలను తిరస్కరించిన నిబద్ధత గల నేత. 1915లో గోఖలే తుది శ్వాస విడిచినప్పుడు గాంధీ అన్ని మాటలు ఆయన ఔన్నత్వాన్ని తెలుపుతాయి. నేను ఎలాంటి రాజకీయ కార్యకర్త కావాలనుకున్నా నో అలాంటి వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే అని అన్నారు. స్ఫటికమైన స్వచ్ఛమైన సాధు స్వభావం గల మేకపిల్ల లాంటి వారు, సింహం కంటే ధైర్య సాహసాలు గల దీశాలి అని గాంధీ అన్నారు. తర్వాతి కాలంలో గాంధీ ఆలబనంగా మారిన అహింసా అంశం గోఖలే నుంచి గాంధీ స్వీకరించారు. మహమ్మద్ అలీ జిన్నా తనను ముస్లిం గోఖలేగా అభివర్ణించుకున్నారు. భారతీయ జాతీయ కాంగ్రెస్ నాయకులకు స్ఫూర్తినిచ్చిన నిజమైన స్వాతంత్ర సమర యోధులు గోఖలే. ఆయన భారతీయులకు చిరస్మరణీయులు.